సహోదరులారా, దైవ ప్రజలారా, దేవుడు మనందరినీ కూడా మన ప్రమేయము లేకుండా సృష్టించాడు. మనందరినీ మన ప్రమేయము లేకుండా సృజించినటువంటి దేవుడు మన ప్రమేయము లేకుండా మనల్ని రక్షించలేడు. మనము మన జీవితాలలో ఏది చేస్తామో, మనము మన జీవితాల్లో ఏది మాట్లాడతామో దాని ప్రతిఫలమే మన యొక్క రక్షణ అనేది ఈరోజు దేవుని సందేశముగా మనకిస్తూ ఉన్నాడు. అంటే దేవుడు మనందరికీ స్వేచ్ఛనిస్తాడు. మనందరము మనము మనకు నచ్చినట్లుగా బ్రతకొచ్చు, దేవునికి నచ్చినట్లుగా బ్రతకొచ్చు, లేదా ఈ లోకానికి నచ్చినట్లుగా బ్రతకొచ్చు. ఏదైనా కానీ అది మన చేతుల్లోనే ఉంది. మనం ఎలా బ్రతకాలి అన్నా, మనం ఏం మాట్లాడాలి అన్నా, మనం ఏ పని చేయాలన్నా మనకు ఒక స్వేచ్ఛను దేవుడిచ్చాడు. మీరు ఇదే చేయాలి, ఇది చేస్తేనే మీరు నా శిష్యులుగా ఉంటారు అని ప్రభు ఎప్పుడు కూడా ఒత్తిడి అనేది తీసుకురాలేదు. అందుకని ఈరోజు మనిషి ఎదుట జీవాన్ని మేలును ఉంచుతూ ఉన్నాడు, కీడును మరణమును ఉంచుతూ ఉన్నాడు, అదేవిధముగా నాశనాన్ని ఉంచుతూ ఉన్నాడు, జీవం పోసేదాన్ని ఉంచుతూ ఉన్నాడు, నరకాన్ని చూపిస్తూ ఉన్నాడు, పరలోకాన్ని చూపిస్తూ ఉన్నాడు. మరి మనిషి దేన్ని తీసుకుంటాడు? దేవుని మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మనం జీవం పొందాలి, పరలోకము చేరాలి అంటే మనం ఈ లోకంలో ఉండగా ఏం చేయాలనేది దేవుడు ఈరోజు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మనందరము కూడా ఆయనను నిత్యము ప్రేమించాలి. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మనము ఆ దేవాది దేవుని ప్రేమించాలి. ఇదే ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 16వ వచనంలో చెబుతూ ఉన్నాడు, మీరు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను పాటించి మీరు నాకు విధేయులై జీవించమని ప్రభు బోధిస్తూ ఉన్నాడు. అవును, మనందరం కూడా ఆయనను ప్రేమించాలి. ధర్మశాస్త్రములో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏంటిది అంటే, నీ దేవుడైన ప్రభువుని నీ పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను ప్రేమించాలి అనేది ధర్మశాస్త్రంలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ.
మరి ఈ ఆజ్ఞానుసారం మనము జీవించాలి. మనల్ని జీవింప చేస్తున్నటువంటి, మనల్ని కాపాడుతున్నటువంటి, మనల్ని రక్షిస్తున్నటువంటి ఆ ప్రభుని మనం నిత్యము పూర్ణ హృదయముతో ప్రేమించాలి. ప్రేమిస్తామని మాటలతో చెప్తే సరిపోదు. ప్రేమిస్తున్నామని చెప్పి "I love you Jesus, I love you God" అని చెప్తే సరిపోదు. అది మన యొక్క క్రియల్లో కనిపించాలి. అది మన క్రియల్లో కనిపించడం అంటే, యేసు ప్రభు యోహాను శుభవార్త 14వ అధ్యాయము 15వ వచనము మరియు 21వ వచనంలో అంటున్నాడు, "నా ఆజ్ఞలను పాటించువాడే నన్ను ప్రేమించువాడు" అని. ఎవరైతే ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తారో అలాంటి వారే ఆయన మీద ప్రేమను చూపేవాళ్ళు. మనము దేవుని మీద ప్రేమను చూపడం అంటే ఆయన ఆజ్ఞలను పాటించడం. మన జీవితంలో దేవుని ఆజ్ఞలను మనము తూచా తప్పకుండా పాటించాలి. అప్పుడే మనము ఆయనను ప్రేమించిన వారమవుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది మొట్టమొదటిగా మనము చేయవలసినటువంటి పని. పరలోకంలో చేరాలి అంటే దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయనను ప్రేమించాలి. రెండవదిగా ఆయనకి విధేయులు కావాలి. ఆయన యొక్క చిత్తాన్ని తెలుసుకొని ఆయనకు విధేయులై మనం జీవించాలి. మనము దేవునికి సమర్పించుకోవాలి. విధేయతాపూర్వకముగా మనము ఆయన ఎడల జీవిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. మరి ఇక మూడవదిగా మనకి ఈరోజు సువిశేషము ద్వారా యేసు ప్రభు తెలియపరిచేది ఏమిటంటే, లూకా శుభవార్త 9వ అధ్యాయము 23వ వచనములో, తనను తాను త్యజించుకొని నన్ను అనుసరించువాడే నిత్య జీవితాన్ని పొందుతాడు, ఆయనకు యోగ్యుడు అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఏది చేయాలో నిర్ణయించుకుంటూ ఉన్నాం? మనం జీవం పొందాలా లేదా నాశనాన్ని కోరుకుంటూ ఉన్నామా? పరలోకం చేరాలనుకుంటున్నామా లేదా నరకానికి వెళ్ళాలనుకుంటున్నామా? దేవుడు రెండు కూడా మన ఎదుట ఉంచాడు. జీవము మేలు, కీడు నాశనము, నరకము పరలోకము రెండు కూడా మన ఎదుట ఉంచాడు. పరలోకం చేరాలంటే ఈరోజు మూడు పనులు మనం చేయాలని ప్రభు క్లుప్తంగా చెబుతూ ఉన్నాడు. ఒకటి, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయనకు విధేయులై ఆయనను ప్రేమించాలి. అదేవిధంగా ఇదిగో మనము నిత్యము కూడా ఇదిగో ఆయన మనల్ని మనం త్యజించుకొని ఆయనను అనుసరించుకోవాలి. దేవుని ముందు మనము నిమిత్త మాత్రులం.
విభూతి బుధవారం రోజున, భస్మ బుధవారం రోజున మన నుదుటి మీద బూడిదను పూసుకొని సిలువ గుర్తేసుకున్నాం. ఆ రోజు గురువులు మీతో చెబుతూ ఉన్నారు, నువ్వు మట్టి నుండి వచ్చావు, మట్టిలో కలిసిపోతావని గ్రహించుకొని సువార్తను విశ్వసించు, నీ పాప జీవితాన్ని వదిలిపెట్టు అని చెప్పారు. మరి మట్టి నుండి వచ్చిన మనము మట్టిలో కలిసిపోతాం, అది తథ్యం. అయితే మనల్ని మట్టిలో నుండి మహిమలో చేర్చే రక్షకుడు మనకున్నాడు అనేదే మనందరి యొక్క కూడా ఆశ, మనందరి యొక్క సంకల్పం. ఆ ప్రభుని అంటిపెట్టుకొని జీవించడం, ఆ యేసు ప్రభు ద్వారా మనం రక్షణ పొందడం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ప్రభువే పలుకుతూ ఉన్నాడు, నన్ను అనుసరించగోరువాడు తనను తాను త్యజించుకొని తన అనుదిన సిలువనెత్తుకొని అనుసరించాలి, అట్టి వారే పరలోక నిత్య జీవితాన్ని పొందుతారంటున్నాడు. మరి ఈరోజు మనం దేనికి, మనం ఆ గట్టున ఉంటామా, ఈ గట్టున ఉంటామా? మన నిర్ణయం దేనికి? పరలోకం చేరడానికా, నరకానికి వెళ్ళడానికా? ప్రభు ఈనాటి మొదటి పఠనము ద్వారా ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయం 15 వచనం నుంచి 20 వచనం వరకు చెప్పాడు, ఆయన ఆజ్ఞలను పాటించమని. ఆయనను ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ఆజ్ఞలను పాటించడం అంటే ఆయనకు విధేయులై ఆయనకు మన జీవితాలను సమర్పించుకొని జీవించడం. అలా దేవుని ఆజ్ఞలను పాటించడం ద్వారా ఏం జరుగుతుందో మనకు ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 6వ వచనంలో తెలియపరుస్తున్నాడు. మీరు నా ఆజ్ఞలను పాటిస్తే మీరు జ్ఞానవంతులు అవుతారు. ఇంతటి జ్ఞానము మీకు ఎక్కడి నుంచి వచ్చిందో అని ప్రజలందరూ కూడా విస్తుపోతారు అని తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక దేవుని ఆజ్ఞలను పాటించినప్పుడు మనం జీవాన్ని పొందడమే కాదు, జ్ఞానవంతులమవుతాం, విజ్ఞానవంతులమవుతాం. ఈ లోకములో మనం ఎలా జీవించాలనే జ్ఞానాన్ని దేవుడు మనకు ఇస్తాడు. అదే విధముగా మనం ఫలిస్తాం. ఈరోజు కీర్తనాకారుడు ద్వారా 1వ కీర్తన 2, 3 వచనాలలో దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో మీరు ధర్మశాస్త్రములోని ఆజ్ఞలను పాటిస్తే, దేవుని ఆజ్ఞలను మీరు పాటిస్తే, దేవుని వాక్యానుసారముగా మీరు జీవిస్తే, నది ఒడ్డు నాటబడినటువంటి చెట్టు వలె ఉంటారు. అది ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఫలాలను ఇస్తుంది. అదేవిధముగా ఇదిగో నిత్యము పచ్చగా ఎలాంటి నీళ్లు అవసరం లేకుండా జీవిస్తుంది.
అదేవిధముగా మనం కూడా దేవుని ఆజ్ఞలను పాటించడం ద్వారా ఫలిస్తాం. ఎల్లప్పుడూ కూడా దేవునిలో ఎదుగుతాం. ప్రభు అంటున్నాడు కదా, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. ఎవరు నా యందు ఉంటారో, నేను ఎవరి యందు ఉంటానో వారు అధికముగా ఫలిస్తారు అంటున్నాడు. మరి మనం అధికంగా ఫలించాలి అంటే ప్రభునిలో ఉండాలి. ప్రభునిలో ఉండాలంటే ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను పాటించడం. ఆయన ఆజ్ఞలను పాటించడం అంటే ఆయనకు విధేయులై జీవించడం. అప్పుడే మనందరం కూడా పరలోక రాజ్యం చేరుతాం. ఈ లోకంలో కూడా జీవాన్ని పొంది దేవుని యొక్క మహిమను ఇతరులకు ప్రకటించగలుగుతాం. మరి నీ నిర్ణయం, నా నిర్ణయం ఏంటి? మనం దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ, ఆయనను ప్రేమిస్తూ, ఆయనకు విధేయులై జీవిద్దామా? లేదా ఈ లోకాశలకు లొంగి, ఈ లోక వ్యామోహాలకు లొంగి మన జీవితాన్ని నాశనం చేసుకొని మనం నరకానికి వెళ్తామా? నిర్ణయం తీసుకుందాం. దేవుడు మనందరినీ కూడా స్వేచ్ఛాపరులుగా జీవింపచేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు నీ నిర్ణయం ఏంటి? నా నిర్ణయం ఏంటి? మనందరి నిర్ణయం ఏంటి? మరి మనందరి నిర్ణయాన్ని ఆ ప్రభువు తెలియపరుస్తూ, ఆ ప్రభువే మనల్ని తనను ప్రేమించే బిడ్డలుగా మన రాతి హృదయాన్ని తీసి మాంస హృదయాన్ని దయచేయమని, ఒకవేళ మన ప్రభువుని అనుసరించాలని ఆశిస్తే మనకు మార్గమును సిద్ధము చేయమని ఆ ప్రభుని మనందరం కూడా ప్రార్థించుకుందాం. మన జీవితాలలో దేవుని యొక్క కృపను పొందుకోవడానికి మనందరం కూడా ఆ దేవాది దేవునికి మొరపెట్టుకుందాం. ప్రభువా, నువ్వు చూపిన మార్గం నడవాలయ్యా. నీవు నాకు ఇచ్చినటువంటి జీవితంలో స్వేచ్ఛను తీసుకొని నిన్నే చేరాలి, నీకై నేను బ్రతకాలయ్యా, అందుకు గాను నీ కృపను నాకు దయచేయమయ్యా అని చెప్పి మనందరం కూడా ప్రార్థించుకుందాం. దేవుడు ఈ వాక్యం ద్వారా మన జీవితాలలో తన యొక్క ప్రేమను నింపి, ఆయన ఆజ్ఞలను పాటించే విధముగా మన రాతి హృదయాన్ని తీసి మాంస హృదయాన్ని ఉంచి, ఆ హృదయం మీద తన ఆజ్ఞను లిఖింప చేయమని ఆ ప్రభునికి మొరపెట్టుకుందాం.